Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో అమ్మవారికి ఎంతో ఇష్టమైన bellam annam recipe. ఈ బెల్లం అన్నాన్ని సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతానికి ఇలా బెల్లం అన్నాన్ని చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకోండి, టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుందండి. ఇప్పుడు ఈ బెల్లం అన్నం కోసం నేనైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 కప్పు రైస్ తీసుకుంటున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఇలా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది బెల్లన్నం. 1 కప్పు రైస్ వేసుకొని 2-3 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇలా 4 కప్పుల వాటర్ వేసుకొని ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 1 అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక 30 మినిట్స్ ఈ రైస్ నానిన తర్వాత స్టవ్ పైన పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఈ రైస్ మనకి ఉడికేటప్పుడే ఇలా కొంచెం 50% కుక్ అయిన తర్వాత ఇలా స్పూన్తో గట్టిగా మ్యాష్ చేసుకుంటే మెత్తగా తినాలనుకునే వారికి ఇలా మెత్తగా అయిపోతుంది. లేదంటే కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలనుకుంటే మరి ఎక్కువ కలపనవసరం లేదు. ఇలా స్పూన్తో మనం గట్టిగా మ్యాష్ చేస్తే మనకి రైస్ చక్కగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు చూడండి, మనకి రైస్ ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా మనం రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు వాటర్ మొత్తం దగ్గర పడిన తర్వాత ఇందులో మనమైతే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని తురిమి పెట్టుకున్న బెల్లాన్ని నేనైతే 1 కప్పు రైస్కి 2.5 కప్పుల బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు కనుక సరిపోకుంటే 3 కప్స్ బెల్లాన్ని అయితే వేసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని వేసుకున్న తర్వాత ఈ బెల్లం ఉండలు లేకుండా మంచిగా కలుపుతూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. మీకు కనుక బెల్లంలో డస్ట్ కనుక ఉన్నట్లు అనిపిస్తే బెల్లాన్ని మీరు ఫస్ట్ కరిగించుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇందులో బెల్లం సిరప్ అయితే వేసుకోవచ్చు. ఇలా నేనైతే ఇందులో డస్ట్ ఏం లేదు కాబట్టి డైరెక్ట్ అయితే తురుముకొని బెల్లాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కరిగిపోయిన తర్వాత మనకి ఈ రైస్ లూజ్ అయిపోతుంది. ఇలా కలుపుతూ ఈ బెల్లం ఈ రైస్ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే కింద అడగంటుకొని మాడిపోయి మనకి టేస్ట్ అనేది బాగోదు. అందుకనే ఇలా కలుపుతూ రైస్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం రైస్ దగ్గర పడిన తర్వాత ఇందులో 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. యాలకుల పౌడర్ ఉన్న వాళ్ళు పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాలకులను కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా బెల్లన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకుంటున్నాను.
గీ ఎక్కువ తినాలనుకునేవారు, గీని ఇష్టపడేవారు, మనం రైస్ 1 కప్ తీసుకున్నాం కాబట్టి గీ అనేది హాఫ్ కప్పు తీసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకుంటున్నాను. ఇలా గీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 1 మినిట్ ఉడికించుకుంటే మనకి ఈ బెల్లన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే కొబ్బరి ముక్కలు, బాదం పప్పు, కిస్మిస్లు వేసుకుంటున్నాను. బెల్లన్నంలో కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి నిజంగా. ఎండు కొబ్బరి ముక్కలను చిన్నగా కట్ చేసి ఇలా నెయ్యిలో ఫ్రై చేసి వేసుకోండి. లేదంటే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మనం బెల్లం వేసుకునేటప్పుడు ఆ ముక్కలను వేసుకొని కూడా ఉడికించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒక 1 మినిట్ మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అమృతంలా ఉంటుందండి నిజంగా ఈ బెల్లన్నము. ఒక్కసారి ట్రై చేయండి. అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ఇలా చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, అలాగే లైక్ చేయడం, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.